ఎల్కే ఫారం గ్రామ పంచాయతీ పరిధిలో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి 68వ జన్మదిన మేమందరం మహిళలందరి తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి జన్మదినాలు మరి ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కూడా మా గ్రామం తరపు నుంచి అందరం కూడా కోరుకుంటూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారికి మరొకసారి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి గవర్నమెంట్ ఏర్పడిన కాడ నుంచి ఇప్పటి వరకు రైతుల్లో కానీ మరి గ్రామాలలో కానీ మరి అనేక కార్యక్రమాలు తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలలో ముందుంది మన తెలంగాణ, మన దేశంలోనే. మరి ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మాతో అనేక కార్యక్రమాలు చేపడుతూ ఇవాళ అనేక మొక్కల కార్యక్రమం కూడా పెడతా ఉన్నాము. అలాగే క్యాన్సర్ రోగుల గురించి కానీ ఎవరైనా ఉంటే గుర్తించేటట్టు క్యాంపులు కూడా మరి జన్మదిన సందర్భంగా మరి తీసుకొచ్చేసి సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపడుతూ ఉన్నాం. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలకు కూడా మాకు అండగా ఉంటూ కాన్స్టిట్యున్సీలో కూడా మాకు అభివృద్ధి పదంలో నడిపిస్తూ మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉన్నాము. మరి 7 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా చేస్తూ ఉన్నాము. మరి రాబోయే ఎమ్మెల్యే గారిది మరి కవిత గారి పుట్టినరోజులకు కూడా మా గ్రామాలలో మంచి కార్యక్రమాలు చేపట్టి మరి గవర్నమెంట్కు అనుగుణంగా మేము నడుచుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ తరఫున మేము చేస్తున్నాము. మాకు వచ్చే పేషెంట్లు ప్రత్యేకించి మహిళల లోపల ఏంటంటే గర్భసంచి క్యాన్సర్, తర్వాత రొమ్ము క్యాన్సర్లతోనే ఎక్కువగా వస్తుంటారు. అయితే ఈ మహిళలు ఏంటంటే అడ్వాన్స్డ్ స్టేజెస్ లోపల వస్తున్నారు, మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో వస్తున్నారు. వాళ్ళని ఏంటంటే మేము ఎక్కువగా వాళ్ళకి ఏంటంటే ఆ ప్రాణాలని రక్షించలేకపోతున్నాం. దానికోసం అని చెప్పి ఈ మొదటి స్టేజ్, రెండో స్టేజ్ లోపల ఉన్నట్టయితే చాలా ప్రాణాలు బతుకుతాయనే ఉద్దేశంతో మేము ఇది ఒక సంవత్సరం పాటు ఇది మొత్తం మన నిజామాబాద్ జిల్లాలో మొత్తంగా చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. కాబట్టి దీనికి ఏంటంటే ఇప్పుడు ఒక వారం రోజులుగా, ఒక 10 రోజులుగా మేము చేస్తున్నాం. మేము దీన్ని మొత్తం నిజామాబాద్ జిల్లాలో గ్రామ గ్రామాన ప్రతి మహిళని ఇది ఈ గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్కి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్టులు, తర్వాత రొమ్ము క్యాన్సర్కి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్టులు చేయాలని చెప్పేసి అది ఆ ఉద్దేశంతోనే మేము ఇది టేకప్ చేశాము. మీరందరి సహకారంతో ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాము. తర్వాత మన ముఖ్యమంత్రి గారైనటువంటి కేసీఆర్ గారు ఇవాళ 68వ జయంతి అయింది కాబట్టి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుందాము. ఆ సందర్భంగా దీన్ని మేము ఇంకా సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి మీకు అందరినీ నేను కోరుతున్నాను.
మీ డిజిగ్నేషన్ చెప్పండి. మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నేనా? నేను డాక్టర్.